బావున్నావా?
నమస్కారం.
ఓ పెళ్లి కొడుకున్నాడు, మంచి సంబంధం చూడు. ఓసారి వచ్చి ఫోటో తీసుకెళ్తావా?
అలాగే
సంబంధం ఎన్ఆర్ఐది, ఎంత కట్నం రావచ్చు?
అమ్మా, ఓ చిన్న అనుమానం. ఎన్ఆర్ఐ అన్నారు, ఒరిజినల్ డూప్లికేటా అని.
ఒత్తొత్తి బనాయింపులు కూడా చేస్తున్నారా ఈ మధ్య?
మీకు తెలియదేముందమ్మా, ఒప్పుకున్నాక తప్పుతుందా? కాకపోతే డూప్లికేట్ అంటే కొంచెం కష్టమైన పని, తగినంత ఫలితం ఆశిస్తుంటాం, కమిషన్.
ఒరిజినలే కాని కుర్రాడికి రెండో పెళ్లి. అర్థమైందిగా? ఫస్ట్ లాగా మేనేజ్ చేయాలి.
అమ్మా, నన్నందరూ లిటిగేషన్ శాస్త్రి అంటారు, సార్థక నామధేయుణ్ణి. థౌజండ్ లైఫ్స్ లో నుంచి ఓ ఫైవ్ ఓ టెన్ యూజ్ చేసి మీ పని పూర్తి చేస్తాను. నా పేరు నేను నిలబెట్టుకుంటాను. <laughs> You don't worry అమ్మా, I am here. ఎలా ఉందో ఎండబట్టు.
రావోయ్ రాంపంతులు, ఈసారి నీ పిలక్కొస్తా.
ఏందబ్బా కింద పైన చూస్తున్నాడు, నచ్చినట్టున్నారు. Good morning sir. చూపు మరల్సండి. ఏంటి సార్?
ఎవరా జింగిరీలు?
రాత్రి రైడింగ్ లో పట్టుకున్నాను సార్, నిజాయితీగా.
నిజాయితీగా
బాగున్నారు కదా సార్?
నీకు బాగున్నారా జింగిరి బాబులా? కమ్ కొంచెం దగ్గర.
చెప్పండి సార్. ఈ నొక్కెత్తడేమో.
రెండు వందలు నొక్కి సార్లు బుక్ చేసుకున్న వాళ్ళు వదిలేసాం అనమాట.
అంటే ఆడోళ్ళు కదా సార్, పాకెట్లో ఉండవని నా పాకెట్లో పెట్టుకున్నా.
సిగ్గులేదు అబద్ధాలు చెప్పడానికే.
అది ఉంటే రాత్రికి మద్దట.
ఏం పేరు?
రాగిని.
ఏం చేస్తుంటావు?
ఎంజాయ్ చేస్తూ ఉంటాను.
ఎవరిదో?
అందరితో. తాషా బల్లా.
తాషా బళ్ళ గూటి బెళ్ళం కాదు,
అందానికి నిర్వచనం సార్.
ఆహా, అంటే అందంగా ఉన్నాను అనుకుంటున్నావా?
ఏ అందంగా లేనా?
వయసులో ఉన్నది ఏదైనా అందంగానే ఉంటుంది.
ఇదంతా ఎందుకు సార్? ఏం చేయాలో చెప్పండి.
అని భరి తెగించావు. ఏం చేస్తాం, రెడీ అవ్వాలి.
ఈ మాత్రానికి ఎంత బిల్డప్పా?
నువ్వేటే తలవంపులతో ఎలా తలదించుకుందో చూడు.
నాకు లైట్ ఉంటే సిగ్గు సార్.
తెలియక తప్పు చేస్తే అమాయకత్వం అనుకోవాలి, అవసరం కోసం తప్పు చేస్తే తిండి కోసం అనుకోవాలి, నీలాగా తప్పని తెలిసి తప్పు చేస్తే బరి తెగించావనుకోవాలి. ఎప్పుడు మారతారా నీలాంటి వాళ్ళందరూ జీవితాలను ఎలా నాశనం చేసుకుంటున్నారు ఇప్పుడు ఇప్పుడు అర్థం కాదు. పరువు పోయి బజార్ను పట్టాక చూసే ప్రతివాడు అదే దృష్టితో చూస్తూ ఉంటే నా కోసం ఒక్కడు ఒక్కడు కూడా లేడని ఏడ్చి ఏడ్చి చావలేక చావు రాక బ్రతికే బ్రతుకు ఎంత దుర్భరంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో. ఇప్పుడు ఎంజాయ్ చేద్దామా?
సార్.
బీకే
వాళ్ళు మారారో లేదో తెలియదు కానీ నేను మాత్రం మారిపోయాను సార్.
రండి. Good morning madam.
Good morning. వీళ్ళు
నమస్తే మేడం.
నిన్న రైడింగ్లో.
ఓ, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను.
Okay madam.
ఆ అభిరామ్ గారు.
Yes madam. ముగ్గురు అమ్మాయిల ముద్దుల మొగుడు రాస్కెల్, ఆధారాలు దొరకకుండా మోసాలు చేస్తున్నాడు మేడం.
వీడి హిస్టరీ బయటికి లాగి ఎలాగైనా శిక్ష పడేలా చేయాలి.
ట్రై చేస్తున్నాను మేడం. వీడికో కీప్ ఉంది, అపూర్వని.
ఆమె పనిచేస్తున్న కాలేజీలోనే నేను చదువుతున్నాను మేడం.
ఈ ర్యాకెట్ డీటెయిల్స్ నీకు తెలుసా?
తెలుసండి.
ఈ అమ్మాయి హెల్ప్ తీసుకోండి.
ఓకే, వీడి తీగలాగి మళ్ళీ కలుస్తా.
గాల్లో తేలినట్టుందే, గుండె జారినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే. టట్టటా టనట్టంటా టట్టంటా టనట్టంటా లల్లల్లా లలల్లల్లా లలల్ల టటటటా.
లాకీ లాకీ
ఏంటప్పు, అపురూప కోరికలా లేక పూర్వ జ్ఞాపకాలా? ఇంత ఉల్లాసంగా ఉత్సాహంగా
ఎలాగో పర్మనెంట్ పతివి కాలేదు, కనీసం ఆ పాత్రను కూడా కంటిన్యూ చేయట్లేదు.
విషయం ఏంటమ్మా, కొంచెం క్లియర్గా చెప్పు.
ఏం లేదు డార్లింగ్, నువ్వేమో పెళ్ళికి పెళ్ళికి మధ్య ఆరు నెలల గ్యాప్లో నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు. నీకేమో కాంత కనక రెండును, నాకు ఏమీ లేకుండా పోతోంది.
మరేం చేద్దాం?
వదిలేసాయి అన్నీ, అన్నీ వదిలేసాయి. ఈ దొంగ పెళ్ళిళ్ళు, విడాకులు, కట్నం కోసం కక్కర్తే మొత్తం టోటల్గా అన్నీ వదిలేసాయి. మనకు కావాల్సినంత సంపాదించుకున్నాం, హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం. ఏమంటావు?
అడ్డడ్డడ్డడ్డ ఆపవే టక్కులాడి. ఆ రోజు పెళ్లి చేసుకుందామంటే వద్దు కజిను కాకరకాయ అన్నావు. ఒకే పక్క రెండు సుఖాలు, నీకు నాకు కొత్త అనుభవాలంటూ నూరిపోసి ఈ రోజు ఈ రోజు ఆరు నెలలు నీకు దూరంగా ఉండేసరికి నన్ను నా సుఖాలు సరదాలు దూరం చేసుకోమంటావా? No, never. Nobody can stop Lakshmipathi. You know. <laughs>
మరి ఇక ఎంతకాలం ఇలాంటి నటనా జీవితం?
సాగినంత కాలం, నాలాంటి వాళ్ళని నమ్మే కన్నె పిల్లలున్నంత కాలం, ఎదిగిన ఆడపిల్ల ఎదురుగా ఉన్న మూఢనమ్మకాలతో కనీసం దాని వయసును అవసరాలను కూడా వదిలేసి ఎన్ఆర్ఐ సంబంధం అనేసరికి కనీసం మొగుడు అన్న పదానికి అర్థం కూడా తెలియని పిల్లకి పెళ్లి చేయడానికి సిద్ధపడ్డ భీమశంకరం లాంటి తండ్రులున్నంత కాలం అందని వాటి కోసం ఆరాటపడే ఆడవాళ్ళని అందుకుంటూనే ఉంటా, అనుభవిస్తూనే ఉంటా.
అరే ఏదో ఆరు నెలలు దూరం అవుతున్నావు అన్నందుకే హాఫ్ అన్ అవర్ క్లాస్ పీకావేంటి? చెల్లిపి.
లక్ష్మి.
ఎస్, లక్ష్మి, విరిసి విరియని పువ్వు నా కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ నిశ్చితార్థానికి టైం అవుతుంది. మీ ఆంటీల బ్యాచ్ అంతా నాకు ముత్తైదు. ఏర్పాట్లే కాదు, ప్రతిదీ పవిత్రంగా ఉండాలి. చేతికి చిక్కేదాకా. Get ready soon.
Okay. ఇప్పటిదాకా ఆడదాన్ని అంతం చేసావు, ఇప్పుడు అదే ఆడదిని అంతం చేస్తుంది.
జాగ్రత్తగా మసలుకోవాలన్నమాట.
ఓకే సెక్సీ, నువ్వే చూస్తావుగా.
నడు, రండమ్మా, రండి.
నమస్కారం మావయ్య. నమస్కారం బాబు నమస్కారం.
బాబు, నడు నింపాడు.
ఓకే
రండి.
అమ్మ ఇదే తేడాలా ఉందే.
ఏమయ్యా అడ్డబొట్టు?
అయ్యా.
ఈ శాస్త్రి గారేనయ్యా ఏమైనా సుస్థి చేసిందా?
అయ్యా, ఆయన అడ్డమైన చెత్త తినేస్తూ ఉంటారు కదండి, అందువల్ల ఆయన కడుపు కోటిపిల్లి గోదావరి అయిపోయి నీరసించిపోయారు, అందుకే రాలేదన్నమాట.
టోటల్ గా టాయిలెట్ లో సెట్ అయిపోయి ఉంటాడు. ఈవిడేనా భార్య?
నమస్కారం అత్తయ్య.
శివ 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 శివ.
కూర్చోవయ్యా.
అలాగే మావయ్య.
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం. ఇంకా నయం, మీరు కూడా కాళ్ళు పట్టుకుంటారేమో అనుకున్నాను. కూర్చో. అల్లుడు గారు మరీ అతి వినయం ప్రదర్శిస్తున్నారు, పూర్త లక్షణం కాదు కదా.
అంటే శంకరం గారు, యూకేలో అంతా షేక్ హ్యాండ్ కల్చర్ కదా, ఇలా వంగి వంగి నమస్కారం చేస్తే అటు ఎక్సర్సైజ్ గాను ఇటు గౌరవం రెండు కూడా ఉంటాయి కదా అని.
మంత్రాల సంగతి ఎలాగున్నా గానీ పంతులు కవరింగ్లు బాగానే చేస్తున్నాడు.
నమస్కారం మన ట్రెడిషన్ కదండి.
అంతే అంతే అంతే. కాకపోతే ముందు వెనక వావి వరస ఆడామగా చూసుకుని మరీ పెట్టుకుంటే బాగుంటుందేమో.
రాహుకాలం రాకమునుపే అమ్మాయిని తీసుకురండి.
టాపిక్లు బాగానే చేంజ్ చేస్తున్నారు.
గౌరీ, అమ్మాయిని తీసుకురా.
ఎన్ఆర్ఐ గారు, వీళ్ళంతా మీకేమవుతారు?
మా కజిన్స్ అండి.
ఓహో, మరి బావలెక్కడో?
ఆఫీస్కి వెళ్ళారు, నైట్కి వస్తారుగా.
ఏమిటేదో తేడాగా మాట్లాడుతున్నారు. అంతేలేమ్మా, ఆఫీసు పగలు కదా, నైట్కే వస్తారు.
దొరికిపోయాడు. సాఫ్ట్వేర్ జాబులు కదండి, బిజీ.
వీడు మళ్ళీ కవరింగ్ ఇచ్చాడు. వీళ్ళు కూడా ఏమైనా జాబులు చేస్తున్నారండి?
అవునండి, చేస్తూ ఉంటారు.
ఓహో, ఆ జాబులు ఏంటో చెప్పొచ్చండి, చెప్పకూడదా?
ఆ ఏం జాబులండి, కొన్ని చెప్పుకునే ఉంటాయి, కొన్ని చెప్పుకోలేని ఉంటాయి. జాబులు చేసినా ఆదాయం అంతంత మాత్రమే కదా, మెయింటెనెన్స్ లు చాలా పెరిగిపోయాయి.
అవునమ్మా, పప్పులు ఉప్పులు సబ్బులు గబ్బులు గుడ్డలు గోసెలు, చివరికి అల్లుళ్ళు. దేశంలో అన్ని రేట్లు పెరిగిపోయినాయి.
అదిగో అమ్మాయి వచ్చేస్తోంది.
రండమ్మా రండి, కూర్చోండి. మా చిన్నమ్మాయి పెళ్లి కూతురు, పెద్దమ్మాయి ఎక్కడికయ్యా?
నమస్కారం అండి.
అక్కడ బంగారం గాను పెళ్లి తర్వాత ఎలాగో పట్టుకోవాలి కదయ్యా. ఏమమ్మా చిన్నప్పటి నుంచి ఇంతేనా? కనపడితే కాళ్ళు పట్టించుకుంటాడా? బాలేవాడు అయ్యా. అమ్మాయిని ఒకసారి చూడండి ఆయన.
అమ్మాయి నాకు నచ్చిందండి.
వీడు మరీ జీవం చేస్తున్నాడు.
అల్లుడు గారు, అమ్మాయితో ఏదైనా పర్సనల్ గా మాట్లాడాలనుకుంటే అలా బాల్కనీలోకి వెళ్ళి మాట్లాడుకోండి.
Thank you మామయ్య.
పర్లేదు పర్లేదు పర్లేదు. అమ్మా నాయనా, ఆ కాళ్ళు పట్టుకునే కార్యక్రమాలు పెట్టుకోకండి, ఊరికి మాట్లాడుకుని వచ్చేయండి.